నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని రహదారులన్నీ బోసిపోయి నిర్మానుష్యంగా కనబడుతున్నాయి. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండల కేంద్రంలోని P G S R T C bus stand, bus depot, Annaram road మూలమలుపు ప్రాంతంలో అవాంఛనీయ సంఘటన జరగకుండా భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. Thorrur T G S R T C bus depot ముందు డ్రైవర్లు, కండక్టర్లు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో కండక్టర్ డ్రైవర్ ప్రసంగిస్తూ కండక్టర్ డ్రైవర్ ప్రసంగిస్తూ ఉన్నారు. మిగతా విషయాలు వారి మాటల్లోనే విందాం.
కేంద్ర ప్రభుత్వం వెంటనే కేంద్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి నలభై రెండు శాతం రిజర్వేషన్ ని అమలు చేయాలి. నలభై నలభై రెండు శాతం రిజర్వేషన్ ని వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేయాలనే ఉద్దేశంతో బీసీ రిజర్వేషన్ కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వంగా బంద్కు పిలుపునిచ్చారు. ఆ పిలుపు మేరకు తొర్రూరు డిపోలో మేము కార్మికులమందరం కలిసి నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆ నిరసన కార్యక్రమం కూడా దిగ్విజయంగా జరిగింది. ఈ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇస్తర్లో అన్నం వడ్డించి గుంజుకున్నట్టుగా ఈరోజు చేసిండ్రు. కేంద్ర ప్రభుత్వం కూడా ఈరోజు జనాలందరూ బీజేపీ వైపు మొగ్గు చూపుతున్న వేళలో ఇలాంటి కార్యక్రమాలు చేయడం మాత్రం సరికాదు. బీజేపీ నాయకులు కూడా కొద్దిగా ఆలోచించి ఈ ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేయాలని కోరుతున్నాము. ఎక్కువ సంఖ్యలో బీసీలు ఉన్నారు కాబట్టి ఏది చేపట్టినా విజయవంతం అవుతుందని మాత్రం తెలుసుకోవాలి. ఇది హెచ్చరిక కాదు. అందరం ఐక్యంగా కలిసి చేసే విధంగా మేము ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా దిగ్విజయంగా తొర్రూరు డిపో నుండి జరుపుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అది గమనించి రాష్ట్రం కానీ కేంద్ర ప్రభుత్వ నాయకులు కానీ వెంటనే ఈ ఫార్టీ టూ పర్సెంటేజ్ని అమలు చేసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
ఈరోజు మనం బీసీ సంఘాలందరూ కలిసి ఐకమత్యంగా ఈ యొక్క మన యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ను సాధించుకోవడం కోసం ఇవాళ సమావేశమైనాం. దీన్ని విజయవంతం కూడా చేసినాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు అనుకూలంగానే ఉన్నది. నలభై రెండు శాతం రిజర్వేషన్ను వాళ్ళు అసెంబ్లీలో తీర్మానం చేసి వాళ్ళు కేంద్రానికి పంపించడం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగ సవరణ చేసి దాన్ని చట్ట రూపంలో తెచ్చి దాన్ని అమలు చేసే విధంగా ఇవాళ వెనకబడిపోయింది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి దయచేసి కేంద్ర ప్రభుత్వంలో ఉండేటువంటి ఎంపీలు కానీ, లేదా ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించేటువంటి అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహించేటువంటి లేదా పార్లమెంట్లో ప్రాతినిధ్యం వహించేటువంటి ఎంపీలు ఈ యొక్క రాజ్యాంగ సవరణకు సహకరించి ఈ యొక్క రాజ్యాంగ సవరణ ద్వారానే మనకు రిజర్వేషన్లు అమలవుతాయి కాబట్టి రాజ్యాంగంలో రాజ్యాంగంలో అలా పొందుపరచబడ్డాయి కాబట్టి దయచేసి ఈ యొక్క నాయకులు ఈ యొక్క సవరణ చేసి బీసీలలో ఈ యొక్క రిజర్వేషన్ ప్రాతిపదికన చేసి, అంటే సమాజంలో ఎంతమంది ఉన్నారో జనాభా లెక్క ప్రాతిపదికన ఈ యొక్క రిజర్వేషన్లు ఉంటాయి కాబట్టి బీసీలు అనేది దాదాపు నలభై ఏడు శాతం మంది బీసీలే ఉన్నారు కాబట్టి ఈ నలభై రెండు శాతాన్ని అమలు చేసి ముఖ్యంగా బీసీలలో ఈ యొక్క ఐకమత్యాన్ని, అదేవిధంగా బీసీలలో అనేక రకాలైనటువంటి హక్కులను సాధించుకునే విధంగా ఈనాడు బీసీ సంఘాలకు మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలుసుకు తెలియజేస్తూ ఈ జై బీసీ.